నా పేరు లక్ష్మీకాంతమ్మ. నేను గాలదిన్నెలో నివసించుతున్నాను. నేను ఇందిరమ్మ ఇంటి కింద గృహం కింద ఇల్లు కట్టుకున్నాను. ఆ ఇంటిలో నివసిస్తుండగా వారు ఎక్కడ వారు ఆ మా ఇంటిని కాజేయాలని చెప్పి ఆ ఏఎస్ఐ ఆ బుద్ధ శ్రీనివాసులు, ఆ మా వదిన కృష్ణకుమారి, మా అన్న ఆదినారాయణ వీళ్ళందరూ కూడా నా ఇంటిని కాజేశారు. నేను ఆ కలెక్టర్ దగ్గరికి అందరి దగ్గరికి వెళ్తే చీటింగ్ చేసిందా కేసు పెట్టు, ఇలా చేయకూడదు సొంతం చెల్లెలు అని చెప్పారు. మా అమ్మగారు నాకు రాసిచ్చిన తర్వాతే మా నాన్న మా అమ్మ ఉన్నప్పుడు వాళ్ళు రాలేదు. వాళ్ళు చనిపోయినాక ఈమెకి ఎవరు ఆడమనిషి ఎవరు లేరని చెప్పేసి నా మీద ఇలా ఆరోపణలు చేసి ఇలా నా మీద ఇలా సొంతకాలుతో నా ఇల్లుని కాజేశారు. నా ఇంటిని నాకు ఇప్పించవలసిందిగా నేను ఎస్పీ గారిని, కలెక్టర్ గారిని, ఆర్డీఓని అందరినీ అడిగాను. మేమైతే న్యాయం చేస్తాము, ఉన్నది మేము ఊర్లో విచారించాము. రావు గారు, కలెక్టర్ గారు, అందరికీ ఆర్డీఓ అందరూ. నేను అక్కడ ఇక్కడ మా వేరే వాళ్ళ ఇళ్ళల్లో, బంధువుల ఇళ్ళల్లో ఉంటున్నా. రకాలు లేకోకుండా వీరు కాజేశారు. నేనైతే వాళ్ళకి అమ్మలేదు. నా మీద రిజిస్టర్ అయిన ఇంటిని, పన్ను కట్టిన ఇంటిని కూడా ఇలా చేశారు వాళ్ళు దౌర్జన్యంగా. మమ్మ నన్ను హాస్పిటల్ నుంచి మా అమ్మకు బాగలేకపోవడంతో ఇంటికి వెళ్ళిన లోపల మా అమ్మని నన్ను ఇంటిలో దోరి కొట్టి.